ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. బెంగాల్ ఉద్యోగుల DA 25% పెంచండి, 3 నెలల్లో అమలు చేయండి. రాష్ట్ర సర్కారుకు సుప్రీంకోర్టు ఆదేశం. ఉద్యోగులకు 25% కరువు భత్యం చెల్లించాలని సుప్రీంకోర్టు శుక్రవారం ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. 3 నెలల్లో ఈ ప్రక్రియను పూర్తి చేయాలంటూ జస్టిస్ సంజయ్ కరోల్, జస్టిస్ సందీప్ మెహతాల ధర్మాసనం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. తదుపరి విచారణ ఆగస్టు నెలలో చేపడతామని తెలిపింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా DA చెల్లించాలని కోరుతూ రాష్ట్ర ఉద్యోగులు కలకత్తా హైకోర్టును ఆశ్రయించారు. DA పెంచాలంటూ 2022 మే నెలలో హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. దీన్ని సవాల్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం 2022 నవంబర్లో సుప్రీంకోర్టులో అప్పీల్ చేసింది. ఈ మధ్య కాలంలో రాష్ట్ర ప్రభుత్వం DAను కొద్ది కొద్దిగా పెంచింది. ఈ ఏడాది ఏప్రిల్లో 4% పెంచడంతో మొత్తం DA 18%కి పెరిగింది. అదే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు 55% DA నడుస్తూ ఉంది. తేడా 37%గా ఉంది. ఈ నేపథ్యంలోనే DA పెంచాలని ధర్మాసనం ఆదేశాలు ఇవ్వడం జరిగింది.